నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు చెప్తున్నారు ఈ కాన్సెప్ట్ నాకు చాలా కొత్తగా ఉంది, నేను ఎప్పుడు వినలేదు కూడా. చెప్పులతోనే అప్పులు అవుతాయి అని అంటున్నారు. అంటే చెప్పుల వల్ల అప్పులు అవ్వడం ఏంటి?
అవును
ఇది నేను ఇంతవరకు వినలేదు. అంటే ఇలా ఎందుకని అంటున్నారు? మీ ఒపీనియన్ ఏంటి అసలు దీని మీద?
చెప్తా అమ్మా. ఏంటంటే చెప్పులు మనకు అన్నిటికీ మనం బయటికి వెళ్ళాలి అంటే కనుక కంపల్సరీ చెప్పులు ప్రతి ఒక్కరం వేసుకుంటాం.
అవును.
నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్ వేసుకుంటాం. ఎప్పుడన్నా ఏదన్నా అయ్యప్ప స్వామి మాల కావచ్చు, శివమాల కావచ్చు, ఎక్సెట్రా గోవిందమాల కావచ్చు, మన ఆంజనేయ స్వామి మాల కావచ్చు, ఏదైనా మాలలు వేసుకున్నప్పుడు వాడం చెప్పులు. ఏదైనా దీక్షలో ఉన్నప్పుడు కంపల్సరీ ఆ చెప్పులు అనేది మనం వాడము. సరే, ఆ ఎనర్జీస్ అనేది వేరు. ఈ చెప్పులు వేసుకున్నప్పుడు అప్పుడు ఆ దీక్షలో ఉన్నప్పుడు మనం చెప్పులు వాడం, కానీ అప్పుడు ఎలాంటి ఎనర్జీస్ ఉంటాయి వాళ్ళు ఈ మాలలు వేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. నేను కూడా శివమాల ఒక త్రీ ఇయర్స్ వేసుకున్నాను. అప్పుడున్న ఎనర్జీస్ వేరు. ఈ చెప్పులతో కొన్ని చెప్పులతో సమస్యలు ఉన్నాయి. ఏంటి అసలు ఆ సమస్యలు అనేది తెలుసుకుందాం.
ఏంటా సమస్యలు అన్నాకన్నా ఏంటా చెప్పులు అనే డౌట్ ఎక్కువ ఉంది సార్.
అది చెప్తాను, నేను చెప్తాను. దానికన్నా ముందుగా మనది, నేను Chandramouli Yadav న్యూమరాలజిస్ట్. ఈ న్యూమరాలజీ పద్ధతిలో ఫస్ట్ మనకి ఏం కావాలి, మన లైఫ్కి, డబ్బు సంపాదనకి, మన ఎనర్జీస్కి కొన్ని మనకు కావాలి. అవి ఫస్ట్ తెలుసుకొని దాని మీద అసలు చెప్పులు అప్పులు ఎందుకు చేపిస్తాయి అనేది క్లియర్గా చెప్తాను మీకు. ఒకటి, మన లైఫ్కి ఒక మంచి మొబైల్ నెంబర్ కావాలి. మనందరికీ తెలుసు, ఈ మొబైల్ నెంబర్ కరెక్ట్గా లేకపోతే మనకు సమస్యలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి.
వస్తాయి.
ఎందుకు వస్తాయంటే అవతల వ్యక్తి కమ్యూనికేటెడ్గా మనం చేయలేం. చాలామంది కమ్యూనికేషన్ లేకపోయేసరికి మన ఏవైతే కాంటాక్ట్స్ ఉన్నాయో అక్కడికి కట్ అయిపోతాయి. చాలామంది ఇన్సూరెన్స్ చేస్తుంటారు, మళ్ళీ రియల్ ఎస్టేట్ చేస్తుంటారు, ఇవన్నీ చేస్తుంటారు. అక్కడ మనకు కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంటాక్ట్. ఈ కాంటాక్ట్ నంబర్లో కరెక్ట్గా లేనప్పుడు వాళ్ళ యొక్క మధ్యలో కట్ అయిపోతాయి. చాలా వీడియోల్లో మనం చేసుకున్నాం, ఈ నంబర్స్ ఉంటే మనకు రిలేషన్షిప్ కట్ అవుతుంది, ఇట్లా అవుతుంది అని చెప్పాము. ఆ రిలేషన్షిప్ మన మొబైల్ నెంబర్ ద్వారా వస్తుంది.
అవును.
నెక్స్ట్ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు ఎక్కడి నుంచి అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ ఊరి పేరు జస్ట్ మీరు చిన్న విలేజ్ అయితే మీ యొక్క డిస్టిక్ నేమ్ మెన్షన్ చేయండి, పలానా దగ్గర నుంచి చేస్తున్నానని చెప్పేసి. ఎందుకంటే ఈ వీడియో ఎంత దూరం వెళ్తుంది, ఎలా చూస్తున్నారు అనేది ఒకసారి తెలుసుకోవడం కోసం. ఇంకా మన లైఫ్కి marriage date, name, business name ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మన లైఫ్ బాగుంటుంది.
అవును.
అలాగే వెహికల్ నంబర్, వెహికల్ నంబర్ గురించి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి, ఈ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ అనేది మన వెహికల్ నంబర్లో ఉండకూడదు. చూసుకోండి ఎవరైనా సరే, ఈ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉంటే గనక మీ వెహికల్ నంబర్లో వెహికల్ స్పీడ్గా వెళ్ళడం, లేకపోతే వెహికల్ టు వెహికల్ యాక్సిడెంట్ అవ్వడం, మీకు ఎటువంటి మతి స్థిమితం అనేది లేకుండా స్పీడ్గా నడిపించడం, స్కిడ్ అయి కింద పడడం, ఇవన్నీ చేస్తుంది. తర్వాత మీరు వెళ్ళినప్పుడు మీ పనులు కూడా చాలా స్లో మూమెంట్ ఉంటాయి. ఈ వెహికల్ నంబర్స్ ఉన్నప్పుడు మీ వెహికల్ నంబర్స్లో ఇలాంటి ఉంటే చూడండి. ఒకవేళ మీరు కొత్త వెహికల్ నంబర్ కావాలంటే కూడా నేను సజెస్ట్ చేస్తాను, చూసి తీసుకోండి. నెక్స్ట్ మనకు అప్పులు. అప్పులు లేని వాళ్ళు ఎవరు లేరు.
అవును,
మనతో సహా మన గవర్నమెంట్తో సహా ప్రతి ఒక్కరికి అప్పులు ఉన్నాయి. నాకు తెలిసి ఒక వన్ పర్సెంట్ మెంబర్స్కి ఉండకపోవచ్చు.
అక్కడక్కడ
అంటే చిన్నపిల్లలు అంటే మన బాగా వాళ్ళందరూ వాళ్ళతో కూడా మనకు అప్పులు, మన అసలు మన పిల్లలతోనే కదా మెయిన్ మనకు అప్పులు, చదువులకని దానికని దీనికని. కాకపోతే నైంటీ పర్సెంట్ పీపుల్ వరకు అయితే అప్పులు గ్యారంటీగా ఒక సంపాదించే వ్యక్తి దగ్గర నుంచి సంపాదించే ఒక లేడీస్ వరకు ప్రతి ఒక్కరికి అప్పులు గ్యారంటీగా ఉన్నాయి. కానీ ఈ అప్పులు చెప్పుల వల్ల కూడా అవుతున్నాయి. ఏంటి అసలు ఇంత ఘోరమా, అసలు మొబైల్ నెంబర్ వల్ల అవుతున్నాయి అంటారు, మ్యారేజ్ డేట్ వల్ల అవుతున్నాయి అంటున్నారు, అసలు ఇవన్నీ చెప్పులు మరి అప్పులు చెప్పుల వల్లనే ఎందుకు అవుతున్నాయి అనేది అంటే దీంట్లో నేను చెప్పేది ఏంటంటే మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని ప్రతి విషయంలో, మిమ్మల్ని మార్చుకోమని కాదు.
అవును.
మీరు ఒకవేళ బాగుంటే అవే వేసుకొని తిరగండి, లేకపోతే మీకు ఏదన్నా మన ఇంట్లో మంచి ఎనర్జీస్ ఉన్నాయి, చెప్పులు వేసుకోగానే మీ మూడ్ అంతా మారిపోయి మీ మీరు బయటికి వెళ్ళలేక వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని చెప్పేసి ఇంట్లోకి రావడం, ఇదంతా మన చెప్పులు చేస్తాయి ఒక్కోసారి. అవి వేసుకున్న వెంటనే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే దాని యొక్క ఎనర్జీ తెలిసిపోతుంది, అది గమనించుకోండి. ఒకవేళ అది కూడా మీకు తెలియలేదు, నాకు కింద స్క్రోల్ అవుతుంది నంబరు, నంబర్కి వాట్సాప్ ఉంది, మీ ఫోటో చెప్పుల ఫోటో తీయండి పెట్టండి, నేను చెక్ చేసి పంపిస్తాను గ్యారంటీగా. ఇది సార్ ఏంది సార్ చెప్పులతో మీరెందుకంటే చెప్పులు మనలో ఒక భాగం, అవి దానిను మనం చీప్గా చూడొద్దు, తప్పకుండా చీప్గా మాత్రం చూడకండి.
అవును.
నా లైఫ్లో జరిగింది మీకు ఒకసారి చెప్తాను, తెలియజేస్తాను. నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ డిసెంబర్లో నా షూస్ కొంచెం పాడైతే కొత్త షూస్ తీసుకున్నాను తీసుకున్నాను అప్పటి నుంచి తీసుకున్నప్పటి నుంచి నాకు తెలియలే, ఇంత ఎనర్జీస్ మెయింటైన్ చేసుకుంటూ ఇంత ఉన్నా కూడా నేనే గమనించలేకపోయాను. కానీ ఆ షూస్ వేసుకున్న ప్రతిసారి నాకు ఎక్కడికి వెళ్ళినా పనులు అయ్యేటి కావు.
ఎక్కడైతే బయట వదిలి లోపల ఆ మీటింగ్స్ కానీ అవి చేసుకున్నప్పుడు పనులు అయ్యేటివి. షూస్తో కొంచెం కొన్ని చోట్ల మనం ఆ పనులు చేసుకుంటూ ఉంటాం, ఆ పనులు మొత్తం డిజాస్టర్ అయ్యేటివి. నాకు తెలియలే. కొన్ని ఒక రోజు తర్వాత ఏం జరిగిందంటే, ఆ రోజు మొత్తం వెహికల్ నేనేమన్నా కార్ ప్రాబ్లం ఏమో నాకు తలనొప్పి వస్తుండొచ్చు అనుకున్నా. కానీ ఒకరోజు ఫుల్ సర్వీసింగ్ చేయించి ఆ రోజు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత హెడేక్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకు అనుకున్నా, ఎందుకు అసలు మొత్తం చెక్ చేసుకున్నాను. లోపలికి వచ్చి ఆఫీస్లోకి వచ్చి ఎక్కడ ప్రాబ్లం లేదు, ఎక్కడ నెగిటివ్ లేదు. కార్లో చెక్ చేశాను, ఎక్కడ నెగిటివ్ లేదు. ఒక్కటే ఉంది, ఇంకా షూ మాత్రమే ఉన్నాయి. షూ చెక్ చేశాను, దీంట్లో సోల్ ఎఫెక్ట్ ఉంది. సోల్ ఎఫెక్ట్ వచ్చింది. సోల్ ఎఫెక్ట్ ఏంటి సార్ మరీ ఘోరంగా ఇట్లా చెప్తున్నారు అంటున్నారు. అవి లెదర్, ప్యూర్ లెదర్, దాదాపు త్రీ థౌజండ్ చేంజ్ పెట్టి తీసుకున్నాను. ఆ ప్యూర్ లెదరు ఏమైందంటే, ఈ లెదరుతో చేసిన ఏదైతే ఉందో ఒక జంతువు చర్మం, అంటే ఎక్కువ కాలం లేకుండా తక్కువ వయసుతో, అంటే అది ఏదైతే చర్మం ఉందో తక్కువ ఫాస్ట్గా మార్కెట్లోకి వస్తుంది చూడండి. తయారు చేసిన తర్వాత ఫాస్ట్గా మార్కెట్లోకి వచ్చిన వెంటనే ఏదైతే జంతువు ఉందో దాని చర్మం ఉంటుంది కదా, ఆ అది ఉన్న చోటికి ఆ చర్మం ఉన్న దగ్గరికి ఆ జంతువు తిరుగుతూ ఉంటుంది, అంటే దాని ఆత్మ తిరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకి సమస్యలు అనేది సృష్టిస్తుంది. మరి మన దానికి సమస్యలు సృష్టించడానికి దానికి ఏం పని అనుకుంటాం. కానీ అవి వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు మనము వాటితోనే ఉన్నప్పుడు అది ఏం చేస్తుందంటే దానికి అవి వేసుకోవద్దు, మనం అవి మనం వేసుకోవద్దు. వేసుకోవద్దని మనకి సమస్యను సృష్టించినప్పుడు మనం వేసుకోము కదా, అందుకనే మనకు సమస్యని అది సృష్టిస్తుంది. అది నేను తెలుసుకున్న వెంటనే డస్ట్బిన్లో వేసేసిన. ఇంకా ఎవరికన్నా ఇయ్యమని చెప్పేసి మా వైఫ్ ఉండి అంతంత పెట్టి రేటు తీసుకున్నావు ఎవరికన్నా ఇచ్చేయచ్చు కదా అంటే, నాలాంటి సమస్యని అతను కూడా అనుభవిస్తాడు కదా.
అవును.
ఎవరైనా. అందుకనే మీకు కూడా చెప్పేది ఏంటంటే సమస్యలు వలయం అనేది దీంట్లో ఉంది కాబట్టి ఇవి మీ యొక్క చెప్పులు కొనేటప్పుడు కూడా మీరు ఫోటో తీసి పెట్టొచ్చు, ఎన్ని రోజులైనా సరే ఎప్పుడైనా సరే. సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే కంపల్సరీ అవి మనం ఎలాంటి చెప్పులు వేసుకుంటున్నా సరే, ఎంత బాగున్నా సరే, మీరు ఏదైనా సరే కంపల్సరీ తీసివేయండి. అప్పుడు మన సమస్య అనేది కొద్దిగా ఒక భాగంలో తగ్గిపోతుంది. ఈ చెప్పుల వలన ఇలాంటి సమస్యలు ఉన్నాయి. మీ అందరికీ ఇలాంటి సమస్యలు ఉండొచ్చు.
అవును.
ఖచ్చితంగా ఈ చెప్పుల సమస్య నుంచి బయటపడాలి. నాకు చాలామంది నా ఛానల్లో, ఒక ఛానల్లో నేను చేశాను ఈ చెప్పుల గురించి, చేస్తే చాలా కామెంట్స్ చేశారు. ఇక్కడ చెప్పులు మరి ఎలాంటి చెప్పులు తీసుకోవాలి సార్, ఏంటి సార్ అని అడిగారు.
ఉమ్.
ఇక్కడ మనకు మనకు చేతుల్లో ఒక గ్రహం, తలలో ఒక గ్రహం, కాళ్ళల్లో ఒక గ్రహం అన్నట్టు మనకు కాళ్ళల్లో శని ఉంటాడని చెప్తారు.
అవును.
రైట్, శని ఉంటాడు. శని సంతోషించి ఇప్పుడు చాలా మంది ముఖ్యమంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు. ఎట్లా? పాదయాత్ర చేసి అయ్యారు. అంటే శని సంతోషించి వాళ్ళకు పదవులు కట్టబెడతాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే.
ఉమ్.
చాలా మనం చూస్తున్నాం, పాదయాత్ర చేసిన తర్వాత వాళ్ళకు పదవులు వచ్చిన, ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర చేశారు, అంతకుముందు జగన్ గారు చేశారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చేశారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేశారు. వీళ్ళందరూ చేసిన ప్రతిసారి కూడా పదవులు వరించాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేశారు కొన్ని రోజులు, అంటే పదవులు వచ్చాయి కదా.
ఉహు.
శని సంతసించి పదవిని కట్టబెడతాడు అనేది మీరు ఒకసారి తెలుసుకోండి. అంటే ఈ శని ఎక్కడున్నాడు? కాళ్ళల్లో ఉన్నాడు.
ఉమ్.
కాళ్ళల్లో ఉన్నాడు శని అంటే ఒక అతను నాకు కామెంట్ చేశాడు, కాళ్ళల్లో శని ఉండడానికి ఏమన్నా ఆయనకేం పని లేదా అన్నాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఆ కాళ్ళకు సంబంధించినది ఆయన యొక్క పవర్ అక్కడ ఉండాలి కాబట్టి ఆ యొక్క పవర్ అని మన వాళ్ళు తెలియజేశారు, అది ఉంది. ఓకే, నెక్స్ట్ మనకు ఇంకా శని మనకు మనకు వెహికల్స్లో ఉంటాడు, ఐరన్కి సంబంధించిన వాటిలో ఉంటాడు.
ఉమ్.
అందుకని అక్కడ కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఇదొక కాన్సెప్ట్. అయితే ఈ చెప్పులు తీసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, ఎక్కువ మంది కలర్స్ వేరే వేరే తీసుకుంటూ ఉంటారు. ఓన్లీ కలరు బ్లాక్ మాత్రమే ఉండాలి ఎక్కువ శాతం, వేరే కలర్ మాత్రం ఉండొద్దు.
ఉమ్.
మీరు ఒకవేళ పార్టీ వేర్స్ లేడీస్ ఉంటారు కదా, పార్టీ వేర్స్ ఒకవేళ ఏమన్నా ఉంటే కనుక ఒక వన్ డే కోసం కాబట్టి ఎప్పుడో ఒకసారి వేసుకుంటారు కాబట్టి అవి వేరే కలర్స్ కొంచెం ఉన్నా సరిపోతుంది, కానీ బ్లాక్ కలరే ఎక్కువ వాడండి.
అవును. ఉహు.
నాకు ఇంకొకళ్ళు ఒక మెసేజ్ చేశారు, మరి చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళ ఇళ్ళల్లో వేరే కలర్స్ ఉంటాయి కదా సార్, మళ్ళీ వాళ్ళు ఏం దరిద్రులు కారే కదా అంటే, ఇక్కడ దరిద్రులు అయిన వాళ్ళకు మాత్రమే క్వశ్చన్ ఇక్కడ.
ఉమ్.
అంటే బాగా ఉన్న వాళ్ళకు అది వేరే టైప్ ఉంటాయి, వాళ్ళు గోల్డెన్ చెప్పులు కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
మనకు ప్రాబ్లం ఏంటి ఇక్కడ, దీనివల్ల అప్పులు అవుతున్నాయి, దీనివల్ల కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడం.
అవును.
బ్లాక్ కలర్ ఎక్కువ వేసుకుంటే ఆ ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ శాతం మీరు ఒకవేళ లెదర్ ఇష్టం అయితే కనుక ఆ ఫోటో తీసి పెట్టండి.
ఉమ్.
అందులో ఎక్కువ కాలం వాటి యొక్క చర్మం ఎక్కువ కాలం ఉండి దాని యొక్క మన్నిక ఎక్కువ ఉంటే దాని పవర్, సోల్ పవర్ అనేది తగ్గిపోతుంది.
ఉహు.
ఎక్కువ కొత్తగా ఉన్న ఏదైతే ఉందో అంటే త్వరగా ఫాస్ట్గా వచ్చింటే కనుక ఫాస్ట్గా మార్కెట్లోకి, అంటే దాని యొక్క ఏదైతే చెప్పులు తయారు చేసిన లెదర్తో ఫాస్ట్గా మార్కెట్లోకి వచ్చింటే కనుక ఆ సోల్ ఎఫెక్ట్ అనేది ఎక్కువ శాతం ఉంటుంది.
ఉహు.
అందుకనే అవి కొన్నిట్లో ఉంటాయి కాబట్టి మీరు తీసుకో, మీకు నచ్చినట్టు ఏమైనా ఉంటే కనుక మీరు షోరూమ్కి వెళ్ళి మీరు నాకు దాన్ని వాట్సాప్ చేయండి.
ఉమ్.
సిక్స్ మంత్స్ కన్నా ఏ చెప్పులు వాడకండి. మీ ఇంట్లో ఎక్కువ చెప్పులు స్టోరేజ్ పెట్టుకుంటూ ఉంటాం, అవి కూడా ఏమన్నా ఉంటే కనుక తీసివేయండి.
ఉమ్. ఉమ్.
తీసివేస్తే ఆ నెగటివ్ ఎనర్జీస్ నుంచి మనం కొంచెం బయటపడి మనకు అప్పులయ్యే బాధలు, తిప్పలయ్యే బాధలు కొంచెం టెన్షన్ నుంచి తగ్గుతాము.
ఉమ్.
అందుకల్లా మనకి వెళ్ళినప్పుడంతా మన పనులన్నీ నిర్విఘ్నంగా జరగడానికి మన చెప్పులు కూడా ఉపయోగపడతాయి. అలాంటి చెప్పులు కూడా మనకి ఏ పనులు కాకుండా కూడా చేసే చెప్పులు కూడా ఉన్నాయి.
ఉమ్.
అందుకనే చూసుకొని జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చెప్పుల వల్ల ఎందుకు సోల్ వచ్చింది అంటే కొన్ని జంతువుల్ని బలవంతంగా చంపేస్తుంటాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన జనాల్లో కూడా ఇట్లా ఊరేసుకొని చనిపోయిన వాళ్ళు, యాక్సిడెంట్లు అర్ధాంతంగా యాక్సిడెంట్ అయిన వాళ్ళు సోల్స్ తిరుగుతూ ఉంటాయి. ఎట్లనో వాటి జంతువుల చర్మం యొక్క ఆ సోల్స్ కూడా అవి అర్ధాంతరంగా చనిపోవడం వలన ఒక ఇక్కడ చెప్పేది ఏంటంటే ఒక ఆత్మ, దాని యొక్క ఆత్మ అన్ని రోజులు ఉంది కాబట్టి ఆ ఆత్మ ఎక్కడైతే ఉందో ఆత్మ ఎప్పటికీ నాశనం చేయబడదు, సృష్టించబడదు.
ఉమ్.
ఇది క్లియర్. అది దేవుడి ఆత్మ కావచ్చు, మన ఆత్మ కూడా కావచ్చు. మనమే దేవుళ్ళం అన్నట్టు ఖచ్చితంగా చూసుకోండి, మనం కూడా దేవుళ్ళమే. అందుకనే ఏ ఆత్మ కూడా కాకపోతే ఏంటంటే దాని యొక్క సోల్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో కొన్ని రోజులు ఉంటుంది. అందుకనే ఫాస్ట్గా మార్కెట్లోకి వచ్చిన చెప్పుల కన్నా కొంచెం లేట్గా ఉంటాయి చూడండి, ఆ ఆ చెప్పులకి సోల్ ఎఫెక్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. ఖచ్చితంగా ఫొటోస్ సెండ్ చేసేది.
ఉమ్. నిజంగా సార్ చాలా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ చెప్పుల వల్ల ఎలా అయితే మనకు కష్టాలు వస్తాయి అనేది, అవి లేకుండా ఎటువంటి యూస్ చేయాలి అనేది కూడా చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును,
Thank you so much sir.
thank you.